నామిడి గోవింద్ గారు, పాతపట్నం ఎమ్మెల్యే గారు.
గొట్టా బ్యారేజ్ ఒక గొట్టా బ్యారేజ్ ఉందా అధ్యక్ష, వంశధార నది పైన. ఆ నది పైన మా తోటి శాసనసభ్యులందరూ సుమారుగా కుడి ఎడమ కాలువల ద్వారా సుమారుగా 2 లక్షల పైన ఎకరాలకి నీరు అందిస్తున్నాం అధ్యక్ష. అయితే చివరి ప్రాంతాల వరకు వాటర్ అందించాలంటే ముందు ఇంటికెలిసి రచ్చగెళ్ళాలి అధ్యక్ష. ఎందుకంటే ప్రాజెక్టు భద్రత ఎంతవరకు ఉంది, ప్రాజెక్టు పరిస్థితి ఏంటి అనేది ఇప్పటి వరకు ఏ అధికారులు కానీ ఎవరు కానీ చూసుకోవడం లేదు అధ్యక్ష. ప్రాజెక్టు దిగువ ప్రాంతంలో రాయితో కట్టిన హ్యాప్రాన్ ఉంది అధ్యక్ష. మన ప్రభుత్వంలో 2014, 2019 మధ్యలో 12 కోట్లు విడుదల చేశాం అధ్యక్ష. తర్వాత వచ్చిన ప్రభుత్వం గాలికి విడిచిపెట్టేసి పూర్తిగా వచ్చిన అమౌంట్ని తుంగలో తొక్కేసి ఆ ప్రాజెక్ట్ని గాలికి విడిచిపెట్టారు అధ్యక్ష. ప్రాజెక్టు భద్రత చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. దయచేసి తమరి ద్వారాను 3 పాయింట్లు అధ్యక్ష. ఒకటి, చివరి ప్రాంతాల వరకు నీరు అందించాలంటే కాలువలకి లైనింగ్ వేయాలి అధ్యక్ష, పూడికలు తీయాలి అధ్యక్ష. రెండోది, మెయిన్ ఫ్లడ్ వాల్స్ కట్టాలి అధ్యక్ష. దానికి యాప్రాన్ని కట్టి రాయితో యాప్రాన్ని నిర్మించి సుమారుగా 18 కోట్ల వరకు అవుతుంది అధ్యక్ష. తమరి ద్వారాను ఈ 3 పనులు సంబంధించిన మంత్రివర్యులకి విన్నవించుకుంటాను అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో ప్రాజెక్టు సెక్యూరిటీ ఇంపార్టెంట్ అధ్యక్ష. ధన్యవాదాలు.